Welcome to T R nine T V special news. నేను నీరజ. మాటలతో చతురత, కార్యశీలతలో దక్షత, విమర్శలలోనూ వైవిధ్యత అన్నీ వెరసి ఆయనను రాజకీయాల్లో ప్రత్యక్షంగా నిలిపాయి. మాట్లాడే ప్రతి పదంలో సమగ్రత, వివరణ, విశ్లేషణ ఉందని చాటి చెప్పిన నేత. ఒకవేళ ప్రభుత్వాన్ని విమర్శించాల్సి వస్తే పక్కా ఆధారాలతో నిలదీయడం ఆయన నైజం. విమర్శలను సైతం వివరణాత్మకంగా చేసే నేత దుబ్బాక మాజీ M L A, Medak parliament B J P party అభ్యర్థి మాధవనేని రఘునందన్. రఘునందన్ పేరు తెలియని వారు ఉండరు. అతని మాటలకు పదునెక్కువ, అతని ప్రశ్నలకు సామర్థ్యం ఎక్కువ. ప్రత్యర్థి ఎంతటి వారైనా సరే ధీటుగా సమాధానం చెప్పగల సమర్థుడు. ప్రభుత్వానికి దడ పుట్టించి ప్రజల పక్షాన నిలబడే ప్రజా హృదయ నేత. ఆరోపణలు కాదు, ఆధారాలతో నిరూపించగల వకీలు. తన మాటల తూటాలతో ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టించే నేత. కష్టాల్లో ఉన్నవారికి ఆప్తుడు, అక్కడి ప్రజలకు మిత్రుడు. నాయకుడిగా కాదు, సేవకుడిగా మారి అసెంబ్లీలో ప్రతి సమస్యపై గలమెత్తిన అసెంబ్లీ టైగర్. పార్లమెంటులో అడుగు పెట్టేందుకు, నవశక నిర్మాణం కోసం రణరంగంలో కదం తొక్కేందుకు సిద్ధమైన రఘునందన్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. రఘునందన్ అంటే పార్టీ క్యాడర్కు అందుబాటులో ఉంటాడనే పేరు ఆయన సొంతం. ఆయన ప్రదర్శించే మొండి ధైర్యం, పట్టుదల నిజంగా స్ఫూర్తిదాయకం. పడిన ప్రతిసారి అంతకంటే వేగంగా ముందుకు సాగుతాడు. రఘునందన్ వకీల్ సాబ్గా ప్రయాణాన్ని ప్రారంభించి రాజకీయ నేతగా ఒక్కో అడుగు ఎదిగారు. ఓటములు ఎదురైన పోరాటం ఆపకుండా విజయం సాధించడం ఎలాగో తెలిసిన నేత. అదే స్ఫూర్తితో గెలిచేదాకా పోరాటం ఆగదని, పదవి ఉంటే ప్రజల్లో ఒకటిగా, పదవి లేకుంటే ప్రతిపక్ష నేతగా తన ఉనికిని చాటే రఘునందన్ ఎంతో ప్రత్యేకం. అందుకే మోదీ అతనికి అవకాశం ఇస్తూనే ఉన్నారు. సమర్థుడు ఓడినా గెలుస్తాడు అంటే ఇదేనేమో. దుబ్బాకలో గెలిచిన రఘునందన్ తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి ఎలా చేశారో చూద్దాం. సిద్దిపేట, సిరిసిల్ల అభివృద్ధి దుబ్బాకలో ఎందుకు నోచుకోలేదని ప్రశ్నించిన నేత. మల్లన్న సాగర్ భూ నిర్వసితుల పక్షాన పోరాటం చేసిన నేత. ఉద్యమ స్ఫూర్తితో కదం తొక్కుతూ స్వరాష్ట్రంలో తాను పుట్టిన గడ్డ కోసం ప్రభుత్వాన్ని నిలదీసిన గలం. సమస్య పరిష్కారం అంటే అది రఘునందన్ తోనే సాధ్యం. విద్య, నైపుణ్యం కలిగిన నేత, రాజీ పడకుండా ప్రజల కోసం నిరంతరం పాటుపడే రాజకీయ నేత.
ప్రత్యర్థులను ఓడగొట్టి వారి రాజకీయాలను తిప్పికొట్టి రెండు వేల ఇరవై ఉప ఎన్నికల్లో విజయ బాహుటా ఎగరవేసిన రఘన్న తెలంగాణ రాజకీయాల్లో పెనుమార్పుకు శ్రీకారం చుట్టి బీఆర్ఎస్ ప్రభుత్వ ఓటమికి పునాది వేసిన బీజేపీ నేత రఘునందన్. రెండు వేల ఇరవై దుబ్బాక ఉప ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు తెచ్చింది వాస్తవమే. దుబ్బాక ప్రజల్లో కూడా చాలా మార్పు తెచ్చింది అనడంలో సందేహం లేదు. గుంతలమయంగా ప్రయాణం నరకంగా ఉన్న పల్లె మట్టి బాటలు రోడ్లుగా మారిపోయాయి. డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఆశ పెట్టి మరచిన బీఆర్ఎస్ ప్రభుత్వ మెడలు వంచి పేదలకు ఇండ్లను అందించిన ఘనత, పేదల జీవితాల్లో వెలుగులు నింపిన నేత రఘన్న. చిన్న ఆరోగ్య సమస్య అయిన సిద్దిపేటకు వెళ్లాల్సిన దుస్థితి నుండి దుబ్బాక ప్రజలకు విముక్తినిచ్చింది రఘన్న. వంద పడకల ఆసుపత్రితో నిరుపేదలకు ఆరోగ్య సేవలను అరచేత నిలిపి బాసటగా నిలిచింది రఘన్న. బీఆర్ఎస్ ప్రభుత్వం వివక్షతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంటే మా అభివృద్ధి మా హక్కు అని కొట్లాడిన ప్రజా గొంతుక, ప్రోటోకాల్ పాటించకుండా అవమానపరిచే ప్రయత్నం చేసిన ప్రజల గుండెల్లో నా స్థానం అంటూ ప్రాంత అభివృద్ధి నా లక్ష్యమంటూ కదిలిన నేత. నిరుద్యోగ యువత దిక్కుతోచని పరిస్థితుల్లో వ్యసనాలకు బానిసైతే బాధపడుతున్న తల్లిదండ్రులకు అండగా నిలిచిన నాయకుడు. నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా పెట్టి ఉద్యోగాలు, ప్లేస్మెంట్స్ ఇచ్చి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక ఎమ్మెల్యే రఘన్న. దుబ్బాక నియోజకవర్గ విద్యార్థులు కానిస్టేబుల్, ఎస్ఐ ట్రైనింగ్ కోసం సరైన సౌకర్యాలు లేక అవస్థ పడుతున్న తరుణంలో తానే శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసి భోజన సౌకర్యం కల్పించి అండగా నిలిచిన ఆప్తుడు. పేద బ్రతుకుల్లో బాధలను, గడపలోపటి కష్టాలను గమనించి బాసటగా నిలిచిన సహృదయ నేత రఘన్న. ప్రజలు అంతా ప్రేమగా పిలిచే పేరు రఘన్న. అన్నా అంటే చాలు నేనున్నా అంటూ అక్కడి ప్రజలకు భరోసానిచ్చే రఘన్న అందరివాడు. తాను పుట్టిన గడ్డకి, తన రాష్ట్రానికి ఏదో చేయాలనే సంకల్పంతో నిరంతరం తన ప్రజల పక్షాన ప్రతిపక్ష నేతగా ప్రశ్నలను సంధిస్తూ సమస్య పరిష్కారం కోసం పరితపించే నాయకుడు. వాహనదారుల ఇక్కట్లు గమనించి యువత రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా డ్రైవింగులో శిక్షణ ఇస్తూ ఉచిత డ్రైవింగ్ లైసెన్సులను అందించిన ఘనత రఘన్నదే.
అక్కడి ప్రజల ఆప్తుడు రఘన్న నేడు ప్రజాక్షేత్రంలో మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా అడుగుపెట్టిన తరుణంలో అక్కడి ప్రజల ఆశ శ్వాస తానై మారిన వైనం. డబ్బు సంచుల రాజకీయాలను తరిమికొట్టేందుకు, కబ్జాదారుల కుట్రలను తిప్పికొట్టేందుకు కదం తొక్కిన రఘన్న నీతి నిజాయితీగా రాజకీయ విలువలెరిగిన నాయకుడిగా అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందించేందుకు సిద్ధమైన రఘన్న జనం గుండెల్లో తన స్థానంను పదిలపరుచుకుంటూ ప్రజాక్షేత్రంలో అభివృద్ధి పదములో అడుగులేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో నవశకానికి శ్రీకారం చుట్టబోతున్న మెదక్. ప్రత్యర్థుల పావులను, కదలికలను, కుట్రలను తిప్పికొడుతూ శ్రీరాముడి దీవెనలతో, నరేంద్రుడి ఆశీర్వాదంతో మెదక్లో కదం తొక్కుతున్న కమలనాథుడు రఘునందన్ విజయంను అందుకునేందుకు అడుగులేస్తున్న వేళ ప్రజల ఆశీర్వాదం కోసం చూస్తున్నారు. స్థానికుడు, పట్టున్న నేత, సంకల్పంతో పనిచేసే నేతకు పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్న ప్రజలు. మెదక్లో కమలం వికసించే తరుణం, రఘునందన్ గెలిచే సమయం ఆసన్నమైందని భావిస్తున్నారు. తమ ఓటు ద్వారా సరైన నాయకుణ్ణి ఎన్నుకునే దిశగా మెదక్ ప్రజలు ఆలోచిస్తున్నారు. బీజేపీ నేత రఘునందన్ గెలుపు నల్లేరుపై నడికే అన్నది వాస్తవం. కొట్లాడే గొంతుక, పోరాడే పటిమ, సాధించే సంకల్పమున్న రఘునందన్ వైపు ఉన్న మెదక్ ప్రజలు. ప్రజా ఆశీర్వాదంతో పార్లమెంటులో ప్రజా గొంతుక వినబడబోతోంది. దేశ భవిష్యత్తు కోసం మోదీ, మెదక్ అభివృద్ధి కోసం రఘన్న అంటున్న ప్రజానికం. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
Experience and professional workers గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.